అపోస్తలుడైన పౌలు తీతుకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము దేవుడు ఏర్పరచుకునిన వారి విశ్వాసము నిమిత్తమును నిత్యజీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడునైన పౌలు మన అందరి విశ్వాస విషయములో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయునది ఆ నిత్యజీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే చేసెను గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్థ ప్రకటన వలన తన వాక్యమును యుక్తకాలములయందు బయలుపరచెను తండ్రి అయిన దేవుని నుండియు మన రక్షకుడైన నుండియు కృపయో కనికరమును సమాధానమును నీకు కలుగనుగాక నేను కాజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతులో నిన్ను విడిచివచ్చి తిని ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపార విషయము నేరము మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు ఉన్న ఎడల అట్టివాణిని పెద్దగా నియమింపవచ్చును ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని నిందారహితుడై ఉండవలెను అతడు స్వేచ్ఛాపరుడును ముక్కోపియు మద్యపానియు కొట్టువాడును దుర్లాభము అపేక్షించువాడునో కాక అతిథి ప్రియుడును సజ్జన ప్రియుడును స్వస్థబుద్ధి గలవాడును నీతిమంతుడును పవిత్రుడును ఆశానిగ్రహము గలవాడునయ్యుండి తాను హితబోధ విషయమై జనులను ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తిగలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా ఉండవలెను అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను వదరుబోతులను అవిదేయులునూ వదరుబూతులునూ ఉన్నారు వారి నోళ్లు మూయింపవలెను అట్టివారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే చేయుచున్నారు వారిలో ఒకడు అనగా వారి సొంత ప్రవక్తలలో ఒకడు ఇట్లనెను క్రేతీయులు ఎల్లప్పుడూ దుష్టమృగములను సోమరులకు సోమరులగు ఉన్నారు ఈ సాక్ష్యము నిజమే ఈ చేత వారు యూదుల సత్యము నుండి తొలగిపోవునట్టి మనుషుల కట్టడలను లక్ష్యపెట్టక విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము పవిత్రులకు అన్నియు పవిత్రములే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నవి దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురుగాని అసహ్యులను అవిధేయులును ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులునయుండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు తీతుకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము నీవు హితబోధక అనుకూలమైన సంగతులను బోధించుము ఏలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును మాన్యులును స్వస్థబుద్ధి గలవారును విశ్వాస ప్రేమ సహనములయందు లోపములేని వారునై ఉండవలననియు అలాగునని వృద్ధ స్త్రీలు కొండెకత్తెలును మిగుల ఉండక ప్రవర్తనయందు భయభక్తులు ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడియుండి తమ భర్తలను శిశువులను స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను ఉండి మంచి వారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము ఉండవలననియు బోధించుము అటువలనే ఉండవలనని యవన పురుషులను హెచ్చరించుము పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడుమాట ఏదియూ చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటియందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనుపరుచుకునుము నీ ఉపదేశము మోసమలేనిదిగానో మాన్యమైనదిగానో నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగానూ ఉండవలెను దాసులైన వారు అన్ని విషయములయందు మన రక్షకుడుగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురుమాట చెప్పక ఏమియు అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపరచుచు అన్ని కార్యములయందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలనని వారిని హెచ్చరించుము ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి ఆసక్తి ఆసక్తిగల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణాధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము నిన్నెవనిని తృణీకరింపనీయకుము వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము అధిపతులకునో అధికారులకునో లోబడి విధేయులుగా ఉండవలననియు ప్రతి సత్కార్యము సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడలా సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునైయుండవలననియు వారికి జ్ఞాపకము చెయ్యుము ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును విధములైన దురాశలకును భోగములకును దాసులమునయ్యుండి దుష్టత్వమునందును అసూయయందునూ కాలము గడుపుచు అసహ్యులమై ఒకడినొకడు ద్వేషించుచూ ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారానో మనలను రక్షించను మన మాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్యజీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసుల మగుటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించును ఈ మాట నమ్మదగినది గనుక దేవునియందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనస్సుంచున్నట్లు నీవీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను ఇవి మంచివియు మనుషులకు అవివేక తర్కములను వంశావలులను కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుము మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వాణిని విసర్జించుము అట్టివాడు మార్గము తప్పి తనకు తాన్ని శిక్ష విధించుకొనినవాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదువు నికుపోలిలో శీతాకాలము గడపవలనని నేను నిర్ణయించుకున్నాను గనుక నేను అర్థమానైనను తుకికునైనను నీ యొద్దకు పంపినప్పుడు అక్కడికి నా యొద్ధకు వచ్చుటకై ప్రయత్నము చెయ్యుము వేది అయిన జేనాను అపోల్లోనును శీఘ్రముగా సాగనంపుము వారికేమూ తక్కువ లేకుండా చూడుము మనవారును నిష్ఫలు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను నా యొద్ద ఉన్నవారందరూ నీకు వందనములు చెప్పుచున్నారు విశ్వాసమును బట్టి మమ్మను ప్రేమించు వారికి మా వందనములు చెప్పుము కృప మీ అందరికీ తోడయుండునుగాక